హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. నోటికి కమ్మగా 5-10 నిమిషాల్లోనే ఈ రైస్ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక చిన్న రోల్లో పొట్టు తీసిన వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. కంప్లీట్గా ఒక వెల్లుల్లి రెమ్మ వేశాను. తర్వాత ఒక స్పూను కారం వేసుకోవాలి. వేసుకుని వీటిని ఇలా రోల్లోనే దంచుకోవాలండి. మిక్సీలో వేస్తే అంత బాగుండదు, పేస్ట్ లాగా అయిపోతుంది కదా. ఇలా కచ్చపచ్చిగా దంచుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా ఉంటే చాలు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యితో చేస్తేనే రైస్ బాగుంటుంది. తర్వాత ఒక చిన్న స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కాస్త పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయ పెద్దగా కట్ చేసి వేశాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని లైట్గా వేయించుకుంటే చాలండి, మరీ వేగకూడదు. తర్వాత ఒక చిన్న స్పూను పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగితేనే బాగుంటుందండి, తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా బాగుంటాయి. ఇప్పుడు దంచుకున్న వెల్లుల్లిపాయ కారం వేసుకోవాలి. ఆయిల్లో 1-2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా వెల్లుల్లిపాయ కారం దంచుకుని రైస్ చేసుకుని తినండి, నోటికి చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకోవాలి. నేనైతే కాస్త చల్లగా ఉన్న అన్నమే వేస్తున్నానండి. అందుకనే ఇది 2-3 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కలుపుకోవాలి. కాస్త అన్నం వేడయ్యేంత వరకు కలుపుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు 5-10 నిమిషాల్లోనే. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇందులో మీరు కావాలనుకుంటే కొత్తిమీర వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు. ఇలాగే చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఈ వెల్లుల్లి కారం రైస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.